మిర్యాలగూడలోని బీసీ భవన్లో, జ్యోతిబా పూలే భవనంలో సావిత్రిబాయి పూలే యొక్క 128వ వర్ధంతి చేసుకోవడం జరిగింది బీసీ JAC తరపున. అమ్మ చేసిన కార్యక్రమాలన్నీ, ఆమె చేసిన సేవలన్నీ మా మిత్రులందరూ, బీసీలందరూ కూడా కొనియాడుకోవడం జరిగింది. మరి ఒకసారి ఆ అమ్మ ఉన్నట్లయితే, సావిత్రిబాయి పూలే ఉన్నట్లయితే మనకి గతి పట్టి ఉండేది కాదేమో, ముఖ్యమంత్రి బీసీ వాడు అయ్యేవాడేమో. ఇంకా మన యొక్క 60% కూడా మనమే ఏలేవాళ్ళమేమో రాజ్యాధికారం. ఆయన పోరాటం కానీ ఆమె పోరాటం కానీ లేక ఇలా అయిందేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఏ బీసీ నాయకుడికైనా కానీ నేను ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి 75 ఏండ్ల ఈ యొక్క చరిత్రలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ లేదా ఇప్పుడు తెలంగాణ కానీ కోరుకున్నది ఎవరా అంటే ఎవ్వరూ కనపడలేదు. ఇప్పటి వరకు కూడా కనపడుతున్నది ఒక్కరే ఒక్కరు, అది కూడా అందరూ ప్రపోజ్ చేస్తేనే మల్లన్న పేరు వస్తూ ఉంది. మల్లన్న నేను ముఖ్యమంత్రిని అవుతా అని చెప్పేసి ఆయన అనకపోయినా కానీ బీసీలందరూ కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది మల్లన్న అని అంటా ఉన్నారు. అంటే ఇంతకుముందు ఎంతోమంది బీసీ నాయకులు ఉన్నారు, నేను అవుతాను, నేను కావాలి అని చెప్పేసి ఒక్క కంకణం కట్టుకొని తిరిగిన వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు అయ్యే అవకాశం ఉంది. బీసీ వాదం కూడా బ్రహ్మాండంగా వస్తూ ఉంది. ఎమ్మెల్సీలు గెలుచుకోవడం జరిగింది, బీసీ వాదంతో ఎమ్మెల్సీలు గెలుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలని ఇవ్వడం కూడా బీసీలకే ఎక్కువ వేయడం జరిగింది. వాదం ఎటుపోతా ఉందో అర్థం చేసుకోండి. బీసీలందరూ కూడా నింబకి నీరెత్తినట్టు ఏం ఊరుకోలేదు. ఎక్కడైనా మీటింగులకు బ్రహ్మాండంగా అటెండ్ అవుతా ఉన్నారు. ప్రతి ఒక్క చోట మీటింగులు అవుతా ఉన్నాయి. మల్లన్నను పిలుస్తూ ఉన్నారు, శ్రీనివాస గౌడన్నను పిలుస్తూ ఉన్నారు, అదేవిధంగా కృష్ణన్నను పిలుస్తూ ఉన్నారు. పిలిచి బ్రహ్మాండంగా వాళ్ళ కులం మీటింగులు పెట్టుకొని మేమంతా మీ వెంటే ఉన్నాము, బీసీ వాదాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్ళండి. ఎట్టి పరిస్థితిలో మనకి రాజ్యాధికారం రాకపోతే మాత్రం మళ్ళా ఇంకా 75 ఏండ్లు వెనకకి నెట్టినట్లు అవుతుందని చెప్పేసి బీసీలు అందరూ గగ్గోలు పెడతా ఉంటే, వాళ్ళు వచ్చి నినాదాలు ఇస్తూ ఉంటే గ్యారంటీగా బీసీ రాజ్యాధికారం వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అనిపిస్తూ ఉంది మనకి. తప్పనిసరిగా పూలే ఆశయాలను, సావిత్రిబాయి ఆశయాలను మనం అందరం కూడా నెరవేర్చుతూ రాజ్యాధికారం తెచ్చుకుందామని చెప్పేసి మీ అందరికీ, బీసీలందరికీ ఉద్యమాల్లో ఇంకా ఎక్కువగా ఉధృతిగా పాల్గొనాలని, తెలంగాణ ఉద్యమం తర్వాత మళ్ళా ఉద్యమం అంటూ ఇంకేమీ లేదు నాయన, బీసీ ఉద్యమం మాత్రమే. ఆ ఉద్యమంలో పాల్గొనకపోతే మాత్రం ఇబ్బంది పడతారని చెప్పేసి ఎవరైతే నిమ్మక నీరెత్తినట్టు ఊరుకున్న బీసీలందరూ కూడా లేచి రావాలని చెప్పేసి, జూలు దులిపి రావాలని చెప్పేసి ప్రకటన ఇస్తూ వాళ్ళందరినీ కూడా పిలుపునిస్తూ వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ.